ఆంజనేయ స్వామిని హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. వాయుపుత్రుడైన హనుమంతుడు ఎక్కడి నుంచి ఎక్కడికైనా తన తండ్రి సహాయంతోనే ప్రయాణం చేస్తూ ఉంటాడు. హనుమంతుడికి వాహనం అవసరం లేదు. హిందూ పురాణాల ప్రకారం ప్రతి దేవీ దేవతలకు ఒక్కొక్క వాహనం ఉంటుంది. అదేవిధంగా బజరంగబలికి కూడా ఓ వాహనం ఉంది. అదే లొట్టిపిట్ట. ఉత్తరాదిలో నిర్మించిన హనుమంతుని ఆలయాల్లో విగ్రహానికి ఎదురుగా ఒంటె విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. శివుడి ముందు నంది ఉన్నట్టుగానే ఆంజనేయుడి ముందు ఒంటె ఉంటుంది. ఈ సంస్కృతి దక్షిణాదిలో పెద్దగా కనిపించదు. ఒంటె ఎలా వాహనంగా మారింది అనేదానికి పురాణ కథనం ఒకటి ప్రచారంలో ఉంది. రావణుడి సన్నిహితుడైన దుందుభితో వాలి యుద్ధం చేసి వధిస్తాడు. అలా వధించిన దుందుభి మృతదేహాన్ని ఋష్యముఖ పర్వతంపై పడేస్తాడు. ఇదే వాలి సుగ్రీవుల మధ్య వైరానికి కారణమైంది. అంతేకాదు, మాతాంగ మహాముని వాలికి శాపమిచ్చాడు. ఈ పర్వతంపై కాలు పెడితే మరణిస్తావని శపించాడు. వాలి శాపాన్ని తెలుసుకున్న సుగ్రీవుడు ఈ పర్వతంలోనే దాక్కుంటాడు. సుగ్రీవుడిని చూసేందుకు వచ్చిన హనుమంతుడు ఆ పర్వతంలో ఉన్న పంపు సరోవరాన్ని తిలకించేందుకు వెళ్లేందుకు ప్రయత్నించగా సుగ్రీవుడు ఒంటెను ఏర్పాటు చేశారని, అప్పటి నుంచి ఒంటె హనుమంతుడి వాహనంగా మారిందని అంటారు.